హలో, నేను డాక్టర్ శ్రీనివాస్. ఈరోజు బెల్లీ ఫ్యాట్ కోసం కొన్ని విషయాలు మీకోసం. బరువు తగ్గితే ఆటోమేటిక్గా 300 రకాల జబ్బులు మనం తగ్గించుకోవచ్చు. మనం బరువు ఎక్కువ ఉంటే ప్యాంట్లు సరిగ్గా వేసుకోలేం. ఎవరైనా చక్కగా స్లిమ్గా చక్కగా వెళ్తున్నారు అనుకోండి, చూసి ఏమనిపిస్తుంది? మనం కూడా ఎలా ఉంటే బాగుండు అనిపిస్తుంది. పెరగడం ఎంత ఈజీయో తగ్గడం అంతే చాలా కష్టం. అసలు ఈ బరువు ఎందుకు పెరుగుతున్నారు, ఒబేసిటీ ఎందుకు వస్తుంది, ఈ బెల్లీ ఫ్యాట్ని మనం ఎలా తగ్గించుకోవాలి అనేది ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మన కొండోజు నాగరాజు గారు మన సబ్స్క్రైబర్, ఆయన చాలా కాలం నుంచి belly fat belly fat belly fat అని చాలాసార్లు అడుగుతూ ఉన్నారు. మనకి టైం లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. ఈరోజు ఈ వీడియో కంప్లీట్ చేస్తాను. మనకి వ్యూస్ చూస్తే మిలియన్స్లో ఉన్నాయి, కానీ సబ్స్క్రైబర్స్ చూస్తే తక్కువగా ఉన్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు వీలుంటే సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే యూట్యూబ్ ఆల్గోరిథం ఏంటంటే ఎక్కువ సబ్స్ ఉన్నాయంటే ఆ వీడియో కొంచెం ఉపయోగపడే అవకాశం ఉందనే ఉద్దేశంతో యూట్యూబ్ ఆల్గోరిథం ఏం చేస్తుందంటే ఎక్కువ మంది పుష్ చేస్తుంటుంది. దీంట్లో మనకి నష్టం ఏం లేదు. సో వీలుంటే సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. అలాగే నేను అసలు అడగకుండా కూడా నాకు ఈ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే నా పేషెంట్స్కి ఉపయోగపడుతుంది, నాకు టైం కలిసి వస్తుందని కొన్ని అవసరమైనవి మాత్రమే నేను కొన్ని చేశాను. దీనివల్ల నాకు టైం కలిసి వస్తూ ఉంటుంది. పేషెంట్స్ ఇంటికి వెళ్ళి చూసుకుని దాన్ని ఫాలో అయితే తొందరగా రికవర్ అవుతారు, మందులు ఎక్కువ అలవాటు పడకుండా ఉంటారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోలు చేయడానికి ట్రై చేశాను. కోవిడ్ టైంలో పేషెంట్స్కి ఎక్కువ మందికి చెప్పడానికి కుదిరేది కాదు. యాజ్ ఎ సోషల్ సర్వీస్ మనం చేస్తే కొంచెం పేషెంట్స్కి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియోలు ట్రై చేశాను. సో కానీ ఎక్కువ మంది ఈ వీడియోలు చూసి దాన్ని కొంతమంది డయాబెటీస్ని రివర్స్ చేసామని చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మందులు అవసరం లేకుండా మనం ఇంటి దగ్గర ఏమేం చేసుకోవచ్చు అనేది నేను మ్యాక్సిమం చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. అవి కనుక కరెక్ట్గా ఫాలో అయితే మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, ఎక్కువ ఖర్చు పెట్టి చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు మనం డైరెక్ట్గా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ పొట్ట బరువు పెరిగే కొద్దీ బరువు ముందుకు పడడం వల్ల నడుము పూస వెన్నుపూస దగ్గర కూడా ఎక్కువ భారం పడి ముందుకు నొక్కేస్తూ ఉండడం వల్ల మనకి ఆ లోపల వెన్నుపూసలో కూడా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలాగే సయాటికా లాంటి కాళ్ళ మీద బరువు పడడం వల్ల జాయింట్స్ అరుగుదల, ఇలా వేరే వేరే బోల్డ్ జబ్బులు ఉంటాయి. అసలు మందులు అవసరం లేకుండా నాగరాజు గారు ముందు మీరు బెల్లి ఫ్యాట్ తగ్గించేసుకుని 6 ప్యాక్ 12 ప్యాక్తో చక్కగా ఆరోగ్యంగా అందరం ముందు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం తిన్న ఆహారం గ్లూకోజ్గా మారి ఎనర్జీగా ఉపయోగపడి మన శరీర అవసరాలకు ఉపయోగపడుతుంది. ఇది ఎక్స్ట్రా ఉన్నది ఫ్యాట్గా మారి డిపాజిట్ అవుతుంది. ఇప్పుడు తిన్న ఆహారం మన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఒక రీసెర్చ్ ప్రకారం 6 గంటల లోపులో నడుము చుట్టూ పెరిగిపోతుంది. మనం తీసుకున్న ఆహారం ఎనర్జీ అవసరాలకు సరిపడగా ఉన్నది. దీని తర్వాత ఎక్స్ట్రా ఉన్న గ్లూకోజ్ ఫ్యాట్ గా స్టోర్ చేస్తుంది మన బాడీ. ఇది తర్వాత ఎప్పుడైనా అవసరమైనప్పుడు ఉపయోగించుకోవడానికి. సో బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి మనం చేసే జాగ్రత్తలు కరెక్ట్గా చేసుకుంటే ఆటోమేటిక్గా మళ్ళీ బెల్లీ ఫ్యాట్ తగ్గిపోతుంది. ఈ బెల్లీ ఫ్యాట్ కారణాలు ఏంటంటే ఎక్స్ట్రా ఆహారం తీసుకోవడం, sedentary job, exercise, mobility, movement సరిగ్గా లేకపోవడం, కొన్ని మందులు, అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎక్కువ ఉండడం, కార్టిసాల్ లాంటిది, షుగర్ లాంటివి ఉన్న వాళ్ళకి, ఇలా రకరకాల జబ్బుల్లో ఉంటాయి. అంటే మన బాడీలో ఉన్న ఫ్యాట్ ఎంత ఎక్కువ ఉంటుందో తెలుసా? మనం అసలు ఏమీ చేయకుండా ఆ ఫ్యాట్నే మనం ఉపయోగించుకుంటే 60 రోజులు అంటే 2 నెలల దాకా పనిచేస్తుంది. ఇలాంటివన్నీ కారణాలు అనమాట. ఇప్పుడు ఫ్యాట్ లాస్ డైట్లు బోల్డ్ రకాలు ఉన్నాయి కదా, అలాగే ఇంజెక్షన్స్ ఉన్నాయి. ఇంజెక్షన్లో ఓజెంపిక్ అని, ఇంకా కొత్తగా వచ్చింది మాంజారో అని వచ్చింది. ఓజెంపిక్ అంటే సిమాగ్లూటైడ్, మాంజారో అనే దాంట్లోనేమో టెర్జెపటైడ్ అని ఉంటుంది. ఈ సిమాగ్లూటైడ్ కన్నా టెర్జెపటైడ్ ఇంకొంచెం బాగా పనిచేస్తుంది. కాకపోతే ఏంటంటే బాగా కాస్ట్ ఎక్కువ, కాస్ట్లీ. ఇంజెక్షన్ పడుచుకోవాలి, ప్రిస్క్రిప్షన్ ఉండాలి, ఖరీదు పెట్టి కొనుక్కోవాలి. ఇవి ఏం చేస్తాయి, దీంట్లో GLP-1 అని ఉంటాయి, గ్లూకగాన్ లైక్ పెప్టైడ్ 1. ఇది మామూలుగా మనం ఆహారం తీసుకున్నప్పుడు మన ఇంటెస్టైన్స్ లో, పేగుల్లో ఇది GLP-1 అనేది తయారవుద్ది. ఈ GLP-1 circulation లో బ్రెయిన్ లోకి వెళ్ళి మిడ్ బ్రెయిన్ లో మనకి ఆకలి సెంటర్కి వెళ్ళి ఇంకా చాలు, ఇంకా ఆకలి సరిపోయింది, ఇంకా సరిపోద్ది అని చెప్తాయి అనమాట. ఈ GLP-1 పని అది. సెమాగ్లూటైడ్, టెర్జెపటైడ్ ఏంటంటే ఇవి సేమ్ అదే పని చేస్తాయి. ఆర్టిఫిషియల్ గా మనకి ఇవి ఎనలాగ్స్ అనమాట, అలా ఉండేలాంటివి ఇస్తారు. ఆకలి లేకుండా చేయడం. ఆకలి లేకపోతే తినం, తినకపోతే బరువు తగ్గుతుంది. ఇంకా షుగర్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎంతో కొంత బాగా ఉపయోగపడుతుంది. కానీ బరువు తగ్గడానికి మనం మాక్సిమం ప్రయత్నం చేసి కుదరని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎలాంటి ఇంజెక్షన్స్కి తాత్కాలికంగా కొన్ని రోజులు వెళ్ళడం ఓకే. కానీ నా ఉద్దేశం అయితే ఖరీదు పెట్టి ఖర్చు పెట్టి కొనుక్కొని అంత హడావుడి పడిపోయి చేసుకునే అంత లేదు. ఎందుకంటే ఇంజక్షన్ మానేసాం అనుకోండి, మళ్ళీ ఆహారం మళ్ళీ తీసుకుంటున్నాం అనుకోండి, సేమ్ మళ్ళీ మామూలే, మళ్ళీ బరువు పెరిగిపోతుంది. అసలు రూట్ కాజ్ మనం ట్రీట్ చేయట్లేదు. ఇప్పుడు ఈ బరువు పెరిగే వాళ్ళు, డైట్ చేసేవాళ్ళు బరువు తగ్గకుండా ఉండడానికి ఇలాగా కొన్ని జరుగుతున్నాయి కదా, దీనికి ముఖ్యమైన కారణం చెప్తాను వినండి. మనం తీసుకున్న ఆహారం గ్లూకోజ్గా తయారయ్యి అవసరాలకు ఉపయోగపడిన తర్వాత ఎనర్జీ స్టోర్స్ నిండిపోయిన తర్వాత ఫ్యాట్గా మారుతుంది. ఇప్పుడు తీసుకున్న ఆహారం అంటే పొద్దున్న బ్రేక్ఫాస్ట్, తర్వాత స్నాక్స్, లంచ్, డిన్నరు, సప్పరు, ఇలా రకరకాలుగా తింటున్నాం. ఎందుకంటే ఆహారం మనకి అందుబాటులో ఉండడం అనేది చాలా ఎక్కువైపోయింది. అది కూడా టేస్టీగా ఆయిల్స్ లాంటివి, రోస్ట్లు, ఫ్రైలు రకరకాలుగా మనకు ఉంటున్నాయి అందుబాటులో. సో వెంటనే ఎప్పుడు కావాల్సి అప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి అది తినాలేమో అని తినేవాడు కొంతమంది, నచ్చి తినేవాళ్ళు. ఆకలి కొన్ని రోజులు తినడం మొదలు పెట్టామనుకోండి ఆటోమేటిక్గా తినాలనిపిస్తాం. కొన్ని రోజులు మానేసాం అనుకోండి అప్పుడు కూడా మానేయాలనిపిస్తుంది. సో ఇది ముఖ్యమైనది. ఇప్పుడు నేను అంత ఖరీదైన ఇంజక్షన్ చేసుకోకుండా, అసలు ఏ మాత్రం జిమ్కి వెళ్లకుండా మీకు కమ్మగా చక్కగా స్లిమ్గా తయారవడానికి ఉపాయాలు చెప్తాను, చక్కగా పాటించండి. సో ఇప్పుడు ముందు మనం చేయాల్సిన ముఖ్యమైన పని, గ్లూకోజ్ లోపలికి తీసుకుంటున్నాం, అది ఫ్యాట్గా స్టోర్ అవుతుంది. గ్లూకోజ్ లోపలికి తీసుకోగానే ఇమ్మీడియట్గా ఇన్సులిన్ రైజ్ అవుతుంది. ఇన్సులిన్ రైజ్ అయ్యింది, ఆ ఇన్సులిన్ పని ఏంటంటే స్టోరేజ్, వెంటనే సెల్స్లోకి పంపించడం, ఎక్స్ట్రా ఉన్నది ఫ్యాట్లా మార్చేయడం, ట్రైగ్లిసరైడ్స్లా మార్చేయడం, అది దాని పని. ఇప్పుడు అసలు గ్లూకోజే లోపలికి వెళ్ళలేదనుకోండి, ఇన్సులిన్ రైజ్ అవుతుంది. సో ఫ్రీక్వెంట్గా స్మాల్ మీల్స్ 3 గంటలకు ఒకసారి ఎలా తిన్నాం అనుకోండి, తిన్న ప్రతిసారి ఇన్సులిన్ రైజ్ అవుతుంది. ఇన్సులిన్ రైజ్ అయిన ప్రతిసారి స్టోర్ చేస్తాం. సో మనం ఒక రోజు మొత్తానికి ఒక 1000 క్యాలరీలు అవసరం అనుకోండి, మీరు 1000 తీసుకుంటే అలాగే ఉంటారు. అలా కాకుండా 800 తీసుకున్నారనుకోండి, ఈ 200 డెఫిషిట్ డైరెక్ట్ వేరే దగ్గర నుంచి తీసుకోవాలి. అలా కాకుండా 1100 ఇచ్చారనుకోండి, ఈ 100 ఎక్స్ట్రా పెరిగిపోతాం. ఇది ముఖ్యమైన పని. సో బ్యాంకులో ఇవాళ డిపాజిట్ చేసి సాయంత్రం మళ్ళీ తీసేసాం అనుకోండి, నిల్ బ్యాలెన్స్ ఉంటుంది. రోజు ఒక 100 ఎక్స్ట్రా వేస్తున్నాం అనుకోండి, ఫుల్ బ్యాలెన్స్ ఉంటుంది. బ్యాంకులోనేమో ఫుల్ బ్యాలెన్స్ ఉండాలి, ఇక్కడ మనకేమో నిల్ బ్యాలెన్స్ ఉండాలి. అర్థమైంది కదా? ముఖ్యమైనది ఏంటంటే డైట్ చేసేటప్పుడు సాయంత్రం అన్నం తగ్గించేసాము, ఒక చపాతీ తగ్గించేసాం, లేకపోతే 2 ఇడ్లీలే తిన్నాం, పొద్దున్న టిఫిన్ తగ్గించేసాం, మధ్యాహ్నం తగ్గించేసాం. అంటే మనకు ఒక 1000 క్యాలరీలు కావాలి, 800 క్యాలరీలే తీసుకుంటున్నాం, అయినా బరువు తగ్గట్లేదు అనుకుంటారు కదా, అంటూ ఉంటారు చాలా మంది. తగ్గించేసామండి అయినా తగ్గట్లేదు. మరి రాత్రి ఏం తీసుకుంటున్నారు? కొంచెం ఏదో పాలు తాగి పడుకుంటున్నాం. మరి పాలు అంటే ఆహారం కదా, ఒక ఇడ్లీ తిని పడుకుంటున్నాం, మరి ఆహారమే కదా అది. ఎప్పుడు లాస్ట్లో ఎప్పుడైతే తిన్నారో అప్పటి వరకు లెక్క అనమాట. చివరిసారిగా ఎప్పుడు తిన్నాము అప్పటి నుంచి లెక్క. అందుకని ఈసారి ఎప్పుడైనా డైట్ చేయాలంటే మాత్రం మనకి గ్యాప్ ఉండాలి. ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఉందనుకోండి, మామూలుగా రొటీన్గా ఎక్కువ మంది చేసేది 16-8, లేకపోతే 18-6, లేకపోతే 20-4. అంటే 16-8 అంటే 16 గంటలు ఫాస్టింగ్ ఉండడం, 8 గంటలు విండో పీరియడ్ ఆహారం తీసుకునేది అనమాట. ఇప్పుడు మనం గనక ఇలా టైం కొంచెం ఎక్కువ గ్యాప్ ఇచ్చామనుకోండి, అప్పుడు ఉన్నదంతా ఉపయోగపడిపోయిన తర్వాత నెమ్మదిగా అప్పుడు మనకి స్టార్వేషన్లోకి వెళ్ళినట్టు అనమాట. అప్పుడు కొన్ని గ్లూకగాన్ లాంటివి, లేకపోతే గ్రోత్ హార్మోన్, ఇలా ఫ్యాట్ బర్న్ అయ్యే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అనమాట. ఈ స్టార్వేషన్కి వెళ్ళినప్పుడు ఫ్యాట్ బర్న్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. అంటే మన బాడీ మన ఫ్యాట్ని తింటది, ఆ అవకాశం ఇవ్వాలి. అలా కాకుండా కొంచెం కొంచెం తగ్గించి తిన్నాం అనుకోండి, రోజంతా మధ్య మధ్యలో తింటుంటే తిన్న ప్రతిసారి ఇన్సులిన్ రైజ్ అవుతుంది. ఇన్సులిన్ రైజ్ అయిందంటే దాని పని ఏంటి? గ్లూకోజ్ని ఉపయోగించేలా చేయడం, స్టోర్ చేయడం. ఆ స్టోరేజ్ అంటే ట్రైగ్లిసరైడ్స్ లా స్టోర్ చేయడం. సో అలా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చామనుకోండి, ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ మనకి రాదనమాట. ఇన్సులిన్ అనే హార్మోన్ని మనం బాగా తగ్గించేయాలి. అప్పుడు ఫ్యాట్ స్టోరేజ్ అవ్వడానికి అవకాశం ఉండదు. ఉన్న ఫ్యాట్ని బర్న్ చేయాలి. 16 గంటలు ఫాస్టింగ్, 8 గంటలు విండో పీరియడ్లో ఆహారం తింటాం. అంటే మనం నైట్ తినేది కొంచెం ముందుకు గడటం, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ని కొంచెం లేట్గా చేసాం సరిపోద్ది. సో 6ంటికి తిన్నాం అనుకోండి, పొద్దున్న 6ంటికి 12 గంటలు, 10ంటికి తిన్నాం అనుకోండి 16 గంటలు అయిపోతుంది. సో 16 గంటల తర్వాత నుంచి ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వల్ల వచ్చే బెనిఫిట్స్ మనకు వస్తాయి. ఇది ముఖ్యమైనది. ఇప్పుడు ఈ 16 గంటల తర్వాత 20 గంటలు ఎలా పెరుగుతుంది అనుకోండి, ఇంకా పెరిగే కొద్దీ మనకి ఈ లోపల ఉన్నవన్నీ సెల్స్లో ఉన్న పాడైపోయినవి, అడుగు బడుగున్న కణాలు అవన్నీ కూడా ప్రోటీన్ రీసైకిల్కి ఉపయోగపడతాయి. ఎనర్జీ రిక్వైర్మెంట్కి ఏమో ఫ్యాట్ బర్న్ అవుద్ది, ప్రోటీన్ రిక్వైర్మెంట్కి ఏమో పాడైపోయిన అడుగు బడుగు ఉన్న కణాలన్నీ మనకి రీసైకిల్ అవుతాయి. అలాగే ఇన్ఫ్లమేటరీ సెల్స్ లాంటివి ఇవన్నీ కూడా మనకి ఆ టైంలో ఉపయోగపడతాయి అన్నమాట. దీన్ని ఆటోఫేజీ అంటారు. 20 గంటలప్పుడు మాక్సిమం గ్రోత్ హార్మోన్ వస్తుంది అనమాట. ఈ గ్రోత్ హార్మోన్ ఏంటి?
మళ్ళీ కొత్త సెల్స్ని తయారు చేయడం, మన లోపల ఉన్న రిపేర్ చేయడం, మనం అన్ని క్లీన్ చేయడం అనమాట. సిస్టమ్ అంతా క్లీన్గా ఉండేలా చేయడం, అదే మళ్ళీ కొత్త కొత్త కణాలను తయారు చేయడం, ఇది దాని పని. సో మనకి ఈ ఇంజెక్షన్స్ తీసుకోవడం వల్ల కన్నా ఫాస్టింగ్, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఉండడం వల్ల వచ్చే బెనిఫిట్ చాలా ఎక్కువ. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు వాటర్ డీహైడ్రేషన్ ఉండకుండా చూసుకోండి. పొట్ట ఉబ్బరం అనేది లేకుండా ఉంటుంది. అంటే మన మోర్ దాన్ 70% నీరు, బాడీ నీరే ఉంటుంది. 30 ml per kg body weight చొప్పున నీరు తీసుకుంటే మన లోపల సిస్టమ్ క్లీన్గా ఉంటుంది. కానీ నిద్ర 7 నుంచి 9 గంటల నిద్ర, డీప్ స్లీప్ చక్కగా మంచి అవసరం అనమాట. నిద్రపోతే బరువు ఎక్కడ తగ్గుతాం అంటారా, పడుకుంటే బరువు పెరుగుతాం కానీ అంటున్నారా? అలా కాదు, ఎర్లీగా పడుకోండి. మనకి గ్రోత్ హార్మోన్ అనేది రాత్రి 12 గంటలకి అరగంట ముందు మంచి డీప్ స్లీప్లో ఉన్నప్పుడు అప్పుడు డెల్టా వేవ్స్ వస్తాయి అనమాట. ఆ టైంలో మనకి గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవుద్ది. నెక్స్ట్ ప్రోటీన్, బ్యాలెన్స్డ్ డైట్ చాలా ముఖ్యం. ప్రోటీన్ని బాడీ వెయిట్కి 1 గ్రాము కేజీ బాడీ వెయిట్ చొప్పున మనం ప్రోటీన్ అందిస్తే ఆ బాడీలో ఉన్న కండరాలు రిపేర్ చేసుకోవడానికి, పాడైన కణాలు పోతాయి కదా, ఆ పోయిన వాటిని మళ్ళీ కొత్త కణాలు తయారు చేసుకోవడానికి ఈ ప్రోటీన్ ఉపయోగపడుతుంది. ఫ్యాట్స్, ఆయిల్స్ బాగా తగ్గించేసుకోండి. ఆయిల్స్లో ADEK అనే విటమిన్స్ అబ్జార్బ్ అవుతాయి అనమాట. అందుకని అవి ఉపయోగపడడానికి ఆ విటమిన్స్ అబ్జార్ప్షన్ మాత్రం కొంచెం ఫ్యాట్ అవసరం అవుద్ది. యాక్చువల్గా వెజిటబుల్ ఆయిల్స్ మొదలుపెట్టిన తర్వాత అది కూడా డీప్ ఫ్రైలు 2-3 సార్లు ఫ్రైలు చేసేవి ఇంకా ర్యాన్సిడ్ అంటే పాడైపోయిన ఆయిల్స్ లా తయారవుతాయి. ఇవి మైటోకాండ్రియాలో ఉపయోగపడకపోగా మనకి ఇంకా డ్యామేజ్, సెల్ డ్యామేజ్ ఎక్కువ అవుతుంది అనమాట. మనం ఆ ఫ్యాట్ మళ్ళీ మన బాడీ నుంచి ఎలిమినేట్, బాడీ నుంచి బయటకు పోవడానికి సంవత్సరాలు పడుతుంది అనమాట. సో వెజిటబుల్ ఆయిల్స్ మొదలుపెట్టిన తర్వాతే బరువులు పెరగడం బాగా ఎక్కువ స్టార్ట్ అయింది. ఈ డిసీజులు, హార్ట్ అటాక్ లాంటి డిసీజులు కూడా పెద్ద ఎక్కువ ఉండేవి కాదు. ఆయిల్స్ వాడకం చాలా తగ్గించేసుకోవాలి. ఇంకా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చాలా ముఖ్యమైనది. ఏదన్నా పిండి పదార్థం తీసుకున్నామంటే ఇన్సులిన్ రైజ్ అవుద్ది. ఇన్సులిన్ పని ఏంటంటే సెల్స్లోకి గ్లూకోజ్ వెళ్ళేలా చేయడం, అలాగే ఫ్యాట్ స్టోరేజ్ లాగా ట్రైగ్లిసరైడ్స్ లాగా స్టోర్ చేయడం అనేది ఇన్సులిన్ పని. పిండి పదార్థాలు ఎప్పుడైతే బాగా తగ్గించేసామో ఇన్సులిన్ అనేది ఉత్పత్తి కూడా బాగా తగ్గిపోతుంది. ఇన్సులిన్ పూర్తిగా తగ్గించేసాం అనుకోండి, ఆ స్టోరేజే ఉండదన్నమాట. ఎక్కువ స్ట్రెస్, డిప్రెషన్ ఇలాంటి వాటిలో కార్టిజాల్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఈ కార్టిజాల్ అంటే ఊబకాయం రావడానికి, పొట్ట పెరగడానికి కార్టిజాల్ అనేది చాలా ఎక్కువ. ఈ కార్టిజాల్ ఉత్పత్తి ఎక్కువ ఉన్న వాళ్ళు కాళ్ళు రెండు పుల్లల్లాగా పొట్ట ఉబ్బుగా ఉండి రెండు పుల్లలు మ్యాచ్ స్టిక్స్ పెడితే పైన ఎలా ఉంటుందో అలా ఉంటాయి అన్నమాట. అలా ఉందంటే వాళ్ళకి కార్టిజాల్ ఎక్కువగా ఉన్నట్టు. ఇక ఎక్సర్సైజ్ బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి ఒకే ఒక ఎక్సర్సైజ్ చెప్పమంటే డెడ్ బగ్ ఎక్సర్సైజ్. ఇది చాలా పాపులర్, ఎవరైనా చేయగలిగింది. దాని మీద ఒత్తిడి ఉండదు, పరిగెత్తాల్సిన అవసరం, సిట్అప్లు చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ పడుకుని కాళ్ళు ఎల్ షేప్లో పెడతాం, చేతులు ఎలా ముందుకు వెనక్కి పెడతాం. ఒక ఆపోజిట్ డైరెక్షన్లో ఒక కాలు ఎడంకాలు కిందకి స్ట్రైట్గా చాపామనుకోండి, కుడి చెయ్యి వెనక్కి పెడతాం, మళ్ళీ మళ్ళీ సేమ్ స్ట్రైట్గా వచ్చేస్తుంది. అలాగే కుడికాలు ముందుకు స్ట్రైట్గా చాపినప్పుడు ఎడం చెయ్యి వెనక్కి వెళ్తుంది, మళ్ళీ సేమ్ పొజిషన్లోకి వచ్చేస్తుంది. అంటే డెడ్ బగ్, అంటే ఒక బగ్ పడిపోయినప్పుడు వెనక్కి ఇలా ఇలా కొట్టుకుంటుంది కదా, అది లేచి మళ్ళీ వెనక్కి తిరగడానికి అలా అనమాట. దీంట్లో ఏంటంటే వెనక్కి పడుకుని ఉండడం వల్ల నడుము స్ట్రైట్గా, వెనకాల వీపు భాగం అంతా స్ట్రైట్గా నేలకు ఆన్ ఉంటుంది, కిందకి ఉంటుంది అన్నమాట. ఈ వెన్నుపూస మీద ఒత్తిడి పడదు, స్ట్రెచ్ అవుతుంది కిందకి, ఆ డిస్క్లు అవి మళ్ళీ మామూలు అవడానికి ఉంటుంది. అలాగే లేచి నిలబడి బరువుతో నడుస్తున్నాం అనుకోండి, అప్పుడు మనం ఎక్కువ భారంతో కీళ్ళ మీద అన్నిటి మీద పడుతుంది, అప్పుడు ఎక్కువ ఒత్తిడి కాళ్ళు ఎక్కువ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అలాంటి బరువులు మోయక్కర్లేదు, చాలా ఈజీగా ఉంటుంది. ఎలా కాళ్ళు పైనకి ముందుకి ఇవి చేయడం వల్ల కోఆర్డినేషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మనకి వెనకాల వీపు భాగంలో ఉన్న కండరాలు, ముందు భాగంలో రెక్టస్ అబ్డామినిస్, ట్రాన్స్వర్స్ అబ్డామినిస్ అనేవి మన బాడీని నిలబెట్టేవి. ఇవి కరెక్ట్గా స్ట్రెచ్ అయ్యి కోర్, డీప్ కోర్ మజిల్స్ కండరాలను మనం పటుత్వం పెంచామనుకోండి, ఆటోమేటిక్గా ఈ కండరాలు గట్టిపడతాయి. సో ఇప్పుడు బరువు తగ్గాలంటే ఫ్యాట్ తగ్గాలి, ఫ్యాట్ తగ్గాలంటే అది కదలాలి. ఇప్పుడు చెయ్యి మనం రోజు ఇలా అంటున్నాం అనుకోండి, ఇక్కడున్న ఫ్యాట్ అంతా తగ్గిపోయి వేరే చోటకి వెళ్ళిపోతుంది. అంటే మనం ఎక్సర్సైజ్ మాత్రమే బాగా గట్టిగా చేసి ఆహారం ఏమీ తగ్గించలేదనుకోండి, సంవత్సరం మొత్తం అలాగే చేస్తే ఒక 8 కేజీలు మాత్రమే తగ్గుతుంది. సో ఎక్సర్సైజ్ అనేది పటుత్వం పెంచడానికి, కండరాల పటుత్వం, కోర్ డీప్ మజిల్స్ స్ట్రెంథనింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ ఫ్యాట్ తగ్గాలంటే మాత్రం ఎప్పుడైతే మనం ఇన్పుట్ లోపలికి వేసే తగ్గించి ఎక్కడైతే మనకి ఫ్యాట్ పేరుకుంది దాన్ని కదిలేలా చేస్తే అప్పుడు మాత్రం ఫ్యాట్ తగ్గుతుంది. సో ఇప్పుడు మీకు అర్థమైంది, ప్రిన్సిపల్ అర్థమైంది కదా. ముందు మనం చేయాల్సిన పని తీసుకునే ఆహారం ఎంత వీలుంటే అంత తగ్గించుకోవాలి, అది మధ్యలో గ్యాప్ ఉండేలా చేయాలి. అంతేగాని మధ్య మధ్యలో కొంచెం కొంచెం 3-4 సార్లు కాకుండా 16-8 కానీ, 18-6 కానీ, 20-4 కానీ, లేదా పూర్తిగా ఫాస్టింగ్ ఉన్నా మనకి ఈ కార్బోహైడ్రేట్స్ లోపలికి తీసుకునే బాగా తగ్గిపోయినప్పుడు, ఇన్సులిన్ ఉత్పత్తి లేకుండా క్లియర్గా పూర్తిగా జీరోకి వెళ్ళిపోయినప్పుడు ఫ్యాట్ బర్న్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఫ్యాట్ ఒకసారి బర్న్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత మన ఫ్యాట్ డిపాజిట్స్ నెమ్మదిగా కరిగిపోతాయి. ఇలాంటప్పుడు ఒకవేళ క్రేవింగ్ మనకి తినేయాలని ఆకలిగా ఇలాంటిది ఏదన్నా కుదరట్లేదు, లేకపోతే ఉండేవాడిని అని అనుకుంటే ఆ టైంలో ఈ పోమ్ గ్రానైట్ రసం అంటే దానిమ్మ రసం సూపర్గా పనిచేస్తుంది. అలాగే యాపిల్ సైడర్ వెనిగర్ సూపర్గా పనిచేస్తుంది. యాపిల్ సైడర్ వెనిగర్లో కొంచెం నిమ్మరసం కలుపుకున్నారా ఇంకా సూపర్గా పనిచేస్తుంది. అలాగే కివీ ఫ్రూట్స్ లాంటివి పెద్ద గ్లూకోజ్ ఎక్కువ ఉండదు. అంటే మీకు క్రేవింగ్ లేకుండా ఉండడానికి ట్రై చేస్తే బరువు తగ్గడానికి ఉపయోగపడేలాంటివి చేసేవి ఇవన్నమాట. మామూలుగా వాటర్ ఒక్కటే తీసుకుని ఉండగలిగితే బెస్ట్. ఆకలి నుంచి మనం డైవర్ట్ చేయొచ్చు. ముందు మనసు అనమాట.
ఫైబర్ అనేది చాలా ముఖ్యం. సాల్యుబుల్ ఫైబర్ ఒక 8 గ్రాములు సరిపోద్ది, 6 నుంచి 8 గ్రాములు సరిపోద్ది సాల్యుబుల్ ఫైబర్. ఇన్సాల్యుబుల్ ఫైబర్ 30 grams దాకా అవసరం అవుతుంది. సో ఈ ఫైబర్ మనకి పీచు పదార్థం లాంటిది ఉన్నప్పుడు, అంటే ఈ గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ అన్ని సలాడ్స్ లాంటివి తీసుకున్నప్పుడు ఇవి ఆకలిని తగ్గిస్తాయి అనమాట. అంటే మీరు తినేటప్పుడు స్లోగా కొంచెం కొంచెం తినండి. ఒకసారి గబగబా తినేస్తే మనకి వెంటనే అంత GLP-1 ready వెళ్ళవు. ఈ జపాన్ వాళ్ళు అంత స్లిమ్గా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? ఫ్రీక్వెంట్ స్మాల్ మీల్స్ తింటారు, వెజిటబుల్స్ లాంటివి, ఫిష్ ఇలాంటివి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ లాంటివి ఎక్కువ ఉన్నవి తింటారు. 80% ఇప్పుడు 100% ఫుల్గా తినరు, పొట్ట ఫుల్ అవ్వకుండా ఉండేలాగా చూసుకుంటారు అనమాట. అలాగే ఎక్కువ నడుస్తూ ఉంటారు, ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, దానివల్ల వాళ్ళు స్లిమ్గా ఉంటారు అనమాట. జపాన్ వాళ్ళు మనం ఆదర్శంగా తీసుకుని అలాగే ఆహారం తగ్గించుకోవడం, వెజిటబుల్స్ లాంటివి కొంచెం ఎక్కువ తీసుకోవడం, సూప్లు సలాడ్స్ లాంటివి తీసుకోవచ్చు. ఇక వేరే ఎక్సర్సైజులు కొన్ని, ఇప్పుడు ఎక్సర్సైజులు కొన్ని దీంట్లో పెడుతున్నాను, ఒకసారి ఎక్సర్సైజులు చూడండి, మీరు ఇవి చేయండి, చక్కగా బాగా ఉపయోగపడుతుంది. ఎక్సర్సైజులు చేయడం వల్ల బెల్లీ మజిల్స్ బాగా కదులుతాయి. సో అబ్డామిన్ ఫ్యాట్ మనకి బాగా ఫాస్ట్గా కంట్రోల్ అవుతుంది. అలాగే ఇంకా ధనుర్వాసనం, యోగాసనాలు ఫ్లెక్సిబిలిటీ చాలా బాగా ఇంప్రూవ్ అవుతాయి, చాలా బాగా ఫ్యాట్ బర్న్ అవుతుంది. ఇక అతి ముఖ్యమైన బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ప్రాణాయామం, దాంట్లో అన్ని రకాల ప్రాణాయామాలు ఒక 7-8 రకాలు ఉన్నాయి కదా, అన్ని రకాలు చాలా బాగా చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఏంటంటే గాలి ఆక్సిజన్ ఎక్కువ తీసుకుని వదులుతూ ఉంటాం, ఆ ఫ్యాట్ బర్న్ అయ్యి కార్బన్ డైఆక్సైడ్ వాటర్గా పోతూ ఉంటుంది అన్నమాట. సో ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తూ, వాటర్ సఫిషియెంట్గా తీసుకుని, ప్రాణాయామం ఎక్సర్సైజ్ చేస్తూ, అలాగే డెడ్ బగ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే ఫ్యాట్ బర్న్ చాలా బాగుంటుంది. మనం రోజు నైట్ యాపిల్ సైడర్ వెనిగర్, దానికి కొంచెం నిమ్మరసం 2 టీ స్పూన్స్ పెద్ద గ్లాస్ నీళ్ళల్లో వేసుకుని నిమ్మరసం కొంచెం పిండుకుని 2 టీ స్పూన్స్ నిమ్మరసం కలుపుకుని తాగితే అప్పుడు కూడా ఫ్యాట్ బర్న్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా టీ లాగా తాగాలి అంటే మోరింగా టీ కానీ, మోరింగా అంటే ములగాకు టీ, అవి కూడా మనకి ఎనర్జీకి minerals, B complex, trace elements అన్నీ అందుతాయి. అది కూడా మనకి క్రేవింగ్స్ లేకుండా పోషకాహారాలు మనకి బాగుంటాయి. ఇక ఆకలి లేకుండా ఉండాలంటే బూడిద గుమ్మడికాయ జ్యూస్, యాష్ గార్డ్ జ్యూస్ అది కూడా తీసుకోవచ్చు. అది కూడా మనకి చక్కగా ఆకలి లేకుండా చేస్తుంది, క్రేవింగ్స్ లేకుండా ఆకలి అనిపించకుండా ఉంటుంది. పొద్దున పూట ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తీసుకుంటే కూడా ఆకలి అనిపించదు. సో కొంచెం టైం మనం ఎక్కువ టైం ఫుడ్ తీసుకోకుండా ఉన్నప్పుడు మనం ఫ్యాట్ బర్న్ అవ్వడానికి అవకాశం. అందరూ స్లిమ్గా అసలు బెల్లి లేకుండా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అనండి. జై హింద్.